నమస్కారం, bhakthi sagar ఛానల్కి స్వాగతం. అమరావతిలోని అమరేశ్వర ఆలయాన్ని శిలాశాసనం చారిత్రక ఆధారాల ఆధారంగా దాని గోడలపై ఉన్న ముప్పై ఐదు శాసనాలలో మొట్టమొదటిది పదకొండు వందల ఇరవై తొమ్మిది క్రీస్తు శకం నాటిది. దాని ద్రావిడ నిర్మాణ శైలి పదవ శతాబ్దపు సామర్లకోట, ద్రాక్షారామ భీమేశ్వర ఆలయాలను పోలి ఉన్నప్పటికీ మునుపటి శాసనాలు లేకపోవడం వల్ల ఆలయం తర్వాత నిర్మించబడిందని సూచిస్తుంది. ఈ ఆలయం పదకొండవ శతాబ్దంలో ఉద్భవించిందని పండితులు అంచనా వేస్తున్నారు. కాలక్రమేణా భీమేశ్వర ఆలయాలతో సంబంధం ఉన్న ఇతిహాసాలు వాటిని అమరేశ్వర ఆలయంతో అనుసంధానించి ఉండవచ్చు. అమరావతి గుంటూరు జిల్లాలో కృష్ణానది ఒడ్డున ఉంది. ఇక్కడ ఇంద్రుడు అమరలింగేశ్వరుణ్ణి పూజించారని నమ్ముతారు. ద్రాక్షారామంలోని భీమేశ్వర ఆలయం సాంప్రదాయంగా చాళుక్య భీమవనికి చెందినదిగా చెప్పబడుతుంది. అయితే దీనికి శిలాశాసనం మద్దతు లేదు. అమ్మ రెండు పాలనాటి ఒక శాసనం కుప్పనార్య అనే అధికారి గురించి ప్రస్తావిస్తుంది. అతను ద్రాక్షారామంలో కుప్పేశ్వర అనే శివాలయాన్ని నిర్మించాడు. అయితే ఆ పేరుతో ఇప్పుడు ఆలయం లేదు. ఒక వెయ్యి ఎనభై ఒకవ సెంచరీ నాటి భీమేశ్వర ఆలయంలోని తొలి శాసనం ఈ కాలానికి ముందు దాని ఉనికిని సూచిస్తుంది. తొమ్మిది వందల ఎనభై రెండు క్రీస్తు శకం నాటి మరొక శాసనం ఈ ఆలయాన్ని ప్రస్తావిస్తుంది. ఇది పదవ శతాబ్దం ప్రారంభంలో బహుశా కుప్పనార్య కాలంలో నిర్మించబడిందని సూచిస్తుంది. రాముడు ఇక్కడ శివుణ్ణి, తర్వాత సూర్యుణ్ణి, ఇంద్రుణ్ణి పూజించాడని నమ్ముతారు. పద్దెనిమిదవ శక్తిపీఠాలలో ఒకటైన మాణిక్యాంబదేవి ఇక్కడే ఉంది. భీమవరంలోని సోమేశ్వర ఆలయం తారకాసురుడి పురాణంతో ముడిపడి ఉంది. ఇక్కడ అతని మెడ నుంచి పడిపోయిన శివలింగం భాగాన్ని చంద్రుడు ప్రతిష్ఠించారు. ఆలయంలో లభించిన తొలి శాసనం తూర్పు చాళుక్యరాజు శక్తివర్మ ఒకటి ఈ పాలన నాటిది. అయితే ఈ ఆలయ నిర్మాణం పదవ శతాబ్దంలో జరిగింది. అయితే నిర్మాణ లక్షణాలు తర్వాతి కాలంలో ఇది పునర్నిర్మాణాలకు గురైందని సూచిస్తున్నాయి. ఇక సోమేశ్వర స్వామి ఆలయం గునుపూడిలో ఉంది. ఈ ఆలయం ముందు చంద్రకుండం అనే పవిత్ర చెరువు ఉంది. ఈ లింగం చంద్రమాసం ప్రకారం అమావాస్య సమయంలో నలుపు, పౌర్ణమి సమయంలో తెలుపు రంగులోకి మారుతుంది. అన్నపూర్ణమాత ఆలయం రెండవ అంతస్తులో ఉంది. పాలకొల్లులోని క్షీర రామలింగేశ్వర స్వామి ఆలయం సాంప్రదాయకంగా నరేంద్ర మృగరాజు అంటే విజయాదిత్యతో ముడిపడి ఉంది. ఎడారుపల్లి రాగి ఫలకం గ్రాండ్ ప్రకారం నూట ఎనిమిది యుద్ధాలు చేసి శివాలయాన్ని నిర్మించాడు. అయితే పంచరామ మందిరాలలో భాగమైన ఈ ఆలయం సాధారణ రెండు అంతస్తుల మందిరాలకు భిన్నంగా ఒక చిన్న లింగంతో కూడిన ఒకే అంతస్తుల నిర్మాణం. ఆలయంపై ఉన్న నలభై ఆరు శాసనాలలో తొలిది పదకొండు వందల యాభై ఆరు సెంచరీ నాటిది. తాజాది పదహారు వందల నలభై సెంచరీలో నమోదు చేయబడింది. శిలాశాసన ఆధారాల ఆధారంగా ఈ ఆలయం పదకొండవ శతాబ్దం క్రీస్తు శకంలో నిర్మించబడిందని నమ్ముతారు. స్థానిక పురాణం ప్రకారం క్షీరరామలింగేశ్వరుడు ఇక్కడ విష్ణువుకు సుదర్శన చక్రాన్ని సమర్పించాడు. ఓ మహర్షి శివుడి నుంచి వరాలు, పాలు పొందాడు. అందుకే దీనికి క్షీర అంటే పాలు అనే పేరు వచ్చింది.
తర్వాత సామర్లకోటలోని భీమేశ్వర ఆలయం తూర్పు చాళుక్య రాజు చాళుక్య భీమకు ఆపాదించబడింది ఈ ఆలయం. ఈ ఆలయం సామర్లకోటకు దగ్గరగా చాళుక్య భీమవరం సమీపంలో ఉంది. పిఠాపురంలో లభించిన ఒక శాసనం చాళుక్య భీముడిది దీని నిర్మాణ ఘనత పేర్కొంది. అతను ముప్పైవ సంవత్సరాలు పరిపాలించిన విక్రమాదిత్య కుమారుడిగా వర్ణించబడ్డాడు. మూడు వందల అరవై యుద్ధాలను గెలిచాడని చెబుతారు. కొంతమంది పండితులు చాళుక్య భీమ రెండు ఆలయ నిర్మాణానికి బాధ్యత వహించవచ్చని ప్రతిపాదించినప్పటికీ చాలా ఆధారాలు చాళుక్య భీమవన్ను దాని స్థాపకుడిగా సమర్థిస్తున్నాయి. ఇక కుమార భీమేశ్వర స్వామి ఆలయం సామర్లకోటలో ఉంది. ఇది కాకినాడ నుంచి దాదాపు ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉంది. కార్తికేయుడు ఇక్కడ లింగాన్ని ప్రతిష్ఠించాడని భావిస్తారు. అందుకే దీనికి కుమారరామ అనే పేరు వచ్చింది.